కమ్మ కాపు సామాజిక వర్గాల్లో వైసీపీ రాజకీయ చిచ్చు పెట్టేందుకు ప్రయత్నం చేస్తుందా? కమ్మ కాపు నేతల మధ్య YSRCP విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ మహిళా న్యాయవాది, అలాగే జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి రజనీ గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, కమ్మ కాపు సామాజిక వర్గాలలో విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం వైసీపీ నేతలు చేస్తున్నారా? వారిద్దరిని విడగొట్టే యత్ని యత్నంలో YSRCP నేతలు ఉన్నారా అంటే ఏం చెప్తారు?
సార్ ముఖ్యంగా కాపుని వైసీపీ ఆహ్, TDP నుంచి అంటే కమ్మ నుంచి విడగొడుతుందా? రెడ్డి నుంచి విడగొడుతుందా? ఇవన్నీ నాకు తెలీదు కానీ సార్, కాపు ఎక్కడుంటే అక్కడే విజయం. సో, కాపులు ఎవరి పక్షానుంటే వారిదే గెలుపు, వారే సీఎం ఏమో. సో, ఈ పరిస్థితి నెలకొనిందండి. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్‌లో మనం చూసాం. TDP, జనసేన కలిసి ముందుకు వెళ్తే ఎంత భారీ మెజారిటీతో మనం వచ్చామనేది. అదే రకంగా విడివిడిగా పోటీ చేస్తే ఎలా ఉంటుంది? లేకపోతే కాపులు వైసీపీ వైపు వెళ్ళిపోతే వైసీపీ జెండా, ఎజెండా ఎలా పైకి లేచిందో, మళ్ళీ ఇప్పుడు అదే కాపులు ఒక మంచి తెలివైన నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అంటే రాష్ట్ర భవిష్యత్తు కోసం అండి. రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్రానికి రాజధాని ఇవ్వడం కోసం, అమరావతి రైతుల కన్నీళ్ల కష్టాలు కళ్ళ ముందు చూసినాం కాబట్టి ఆ గొప్ప నిర్ణయాన్ని అధినాయకుడు చక్కగా తీసుకున్నారండి. చాలా తెలివైన నిర్ణయం అనే చెప్పాలి. సో, ఇటువంటి పరిస్థితుల్లో కాపులందరూ ఒక తాటి మీదకొచ్చి TDP కి సపోర్ట్ చేస్తున్న మూమెంట్లో TDP నుంచి కాపుల్ని ఎలా విడగొట్టాలి? TDP అంటే కమ్మ కాదండి. TDP లో అన్ని పార్టీలు వారు అంటే, అంటే అన్ని కులాల వారు ఉంటారు. ఎందుకంటే ఆహ్, ఏదైతే ఎన్టీ రామారావు గారి టైం నుంచి ప్రతిభా భారతి లాంటి దళితులని, చాలా అన్ని కులాల వాళ్ళని ఆహ్, అంత ఇప్పుడు కాపు కమ్యూనిటీ వాళ్ళు కూడా చాలా మంది TDP లో ఉన్నారు. మీ అందరికీ తెలుసు, పెద్ద పెద్ద నాయకులు కూడా. సో, అన్ని కమ్యూనిటీని మెయింటైన్ చేస్తుంది TDP పార్టీ.
అవును.
సో, వీటన్నిటికీ బలాన్ని పుంజుకోవాలి అంటే జనసేనలో ఉండే కాపులు, లేకపోతే జనసేనలో కాపులే కాదు కదా! అన్ని కులాల వాళ్ళు కూడా ఉంటారు కదా! సో, మేజర్ థింగ్ ఇప్పుడు కాపు ఓట్లు భారీగా ఉంటాయండి.
ఓకే.
కాపులు ఎటువైపు తూగితే అటువైపే గెలుపు. సో, వాళ్ళని ఆహ్, నువ్వు డబ్బులతో కొనలేవు. బెదిరిస్తే భయపడరు.
ఓకే.
సో, మరి మా కాపులు దేనికి లొంగుతారు అంటే సెంటిమెంట్. ఒక సెంటిమెంట్‌కి ఆయింట్‌మెంట్ రాయగల సమర్థుడు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. కాపులు తెలివిగా ఉండాలని కాపుల మీద ఈ మధ్య కాలంలో ఒక పాట కూడా రిలీజ్ చేశారండి. ఏంటా మా కాపుల మీద అంత శ్రద్ధ అంటే, మనము ఐదు వేలు ఇస్తాం, పదివేలు ఇస్తాం, ఇటు ఓటేయంటే, ఏందిరా మమ్మల్ని కొనేది, మేమేంటో తెలుసా, పుట్టికి తక్కువైనా కులానికి తక్కువ కాదు అని మాట్లాడగల సమర్థులు మా కాపులు.
మరి బెదిరిస్తారా? ఏ ఏందిరా మమ్మల్ని బెదిరించేది? మేము ఎవరి పక్షాన ఉంటేనే వాడికి ధైర్యం వస్తది. ఆ భయపడే వాళ్ళ పక్షాన లేకపోతే బలమైన పోరాటం చేసేది మేమే. నువ్వు మమ్మల్ని బెదిరిస్తావు, నువ్వు బెదిరిస్తే మేము భయపడతాం, నువ్వు వద్దన్నదే మేము చేస్తాం, ఏది నువ్వు చెప్పింది మేము అసలు చెయ్యం. అంటే ఒకడు చెప్తే వినేవాడు కాపుడు కాదండి, వాడికి నచ్చిన నిర్ణయం తీసుకుంటాడు. ఆ నిర్ణయం ఎలా తీసుకుంటాడు? ఒక సెంటిమెంట్. ఆ సెంటిమెంట్ ఏంటి? ఈ రోజు ఈ రోజు కాపులని అంటే కాపుల్లో కీలకమైన వ్యక్తి రంగ, కాపు కులస్తుడేనండి. కాపుల్లో రిజర్వేషన్ తీసుకొచ్చినోడు కాదు, కాపు హాస్టల్స్ పెట్టినోడు కాదు, ఏమీ కాదండి. కాకపోతే మా కులంలో పుట్టాడు. ఈరోజు ఛత్రపతి శివాజీ అంటే మరాఠీ వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు చూడండి, ఆ మాదిరిగా అలాగే మేము కూడా చెప్పుకుంటాం మా కులపోడు అంతే. అంతేగాని అన్ని కులాలకి ఉద్ధరించిన వ్యక్తి అండి ఆ నాయకుడు. సో అటువంటి వ్యక్తి దళితుల ఇళ్ల స్థలాల కోసం నిరాహార దీక్షతో చనిపోయాడా, లేకపోతే అసలు చావు వెంటాడుతూనే ఉందా మూడు సంవత్సరాల నుంచి? అదే రకంగా కమ్మ కాపుకి గొడవ ఎందుకు వస్తుందండి? ఎందుకంటే ఆయన ఇష్టపడి ఒక కమ్మమ్మాయిని పెళ్లి చేసుకుంటే అన్నదమ్ములు చావు కోరతారు, బామ్మర్దులు బతుకు కోరతారు అన్నట్టుగా ఆయన వెనకాల కమ్మోడు మొత్తం తిరిగేవాళ్ళు, బావా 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 అనుకుంటా రంగా గారి చుట్టూ. మరి బామ్మర్దులు బతికే కోరుతారు కదా. మరి మరి కమ్మలు ఎప్పుడు ఎలా శత్రువులు అవుతారు?
ఎగ్జాక్ట్
కమ్మ అంటే ఆయన కోపం ఉంటే కమ్మమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకుంటాడు?
యా
సో ఇటువంటి విష
మేడం ఎగ్జాక్ట్లీగా యా అంటే రానున్న ఎన్నికల్లో రానున్న ఎన్నికల్లో TDP జనసేన కలిసి పోటీ చేయబోతుంది.
ఇటువంటి
ఈ నేపథ్యంలో అంటే కాపు సామాజిక వర్గం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డికి దూరం అయ్యి ఇటు జనసేనకు అటు TDP కి దగ్గర అవుతుందని భావించినటువంటి జగన్మోహన్ రెడ్డి కాపు వర్సెస్ కమ్మ అనేటువంటి ఒక అంశాన్ని తెర వెనక్కి తీసుకొచ్చి ఈ రెండు కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే అంబటి రాంబాబుతో కొన్ని వ్యాఖ్యలు చేసే ప్రయత్నం చేశారని ఒక వార్త బయటకు వస్తుంది. ఇంకొక వార్త ఏంటంటే అసలు Pawan Kalyan గారికి జగన్మోహన్ రెడ్డి భారీ స్కెచ్ వేశారు. అది ఏంటంటే రెండు Pawan Kalyan కి పోటీగా జగన్మోహన్ రెడ్డి రెండు ఆయుధాలను సిద్ధం చేశారు. ఆ ఆయుధాలే ముద్రగడ పద్మనాభం గారు, అలాగే జేడి లక్ష్మీనారాయణ గారు. వాళ్ళిద్దరిని Pawan Kalyan కి పోటీగా తెర మీదకి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి అంటూ కూడా ఇప్పుడు ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో కాపు వర్సెస్ కాపుగానా లేకపోతే కాపు వర్సెస్ కమ్మగానా, అసలు ఏంటి ఈ అంశాన్ని ఎందుకు తెర మీదకి తీసుకొచ్చారు?
సార్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ముద్రగడ అనేవాడు వెలుగులోకి వచ్చింది కేవలం రంగా గారి పేరు చెప్పుకొని. కాపు కులంలో ఒక నాయకుడు అయి ఉండొచ్చు, గతంలో TDP పార్టీతో కలిసి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిన వ్యక్తి ముద్రగడ గారు. కాపు రిజర్వేషన్ గురించి పోరాడారు. ఏం పాపం పొట్టి శ్రీరాములు గౌరవం పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్రం విభజన కోసం నిరాహార దీక్ష చేసి చనిపోయే ప్రయత్నం దాకా వెళ్ళినారు కదా. మరేం పాపం పోటుగాడైనటువంటి ముద్రగడ మా కోసం చచ్చిపోవచ్చుగా, మా అందరికి రిజర్వేషన్ వచ్చి ఉండేదిగా, మేము లాయర్లుగా మిగిలిపోకుండా చక్కగా ఏజ్ లిమిట్ తో సంబంధం లేకుండా మంచి రిజర్వేషన్ తో మేము జడ్జిలు అయిపోయి ఉండేవాళ్ళంగా. ఎంతో మంది కాపు ఆడబిడ్డలకి ఒక దేవుడుగా ఉండేవాడుగా, ఎందుకు చచ్చిపోలా? ఎవడికి వాడు రాజకీయంగా ఎదగాలనే ఒక కోరిక తప్ప కులానికి ఏం చేశామనేది లేదండి. కులానికి ఏం చేసామనేది లేదు. తర్వాత అన్ని కులాలకు కూడా ఏమీ చేయట్లా. ఏ కులపోడు ఆ కులపోడికే చేసుకుంటే పక్క కులాల వాళ్ళు ఏమైపోతారు? పక్క కులాల వాడు ఓట్లు వేయకుండానే వీడు గెలిచేస్తాడా? అన్ని కులాల వాళ్ళు కలిసి చేస్తున్నారు కదా. ఈరోజు రంగా అంటే ఒక కులం కాదండి, ఒక వర్గం కాదండి, ఒక శక్తి. ఈరోజు రంగా గారు జైల్లో ఉండి ఒక కాపునాడు పెడితే మహానాడుకు దీటుగా కాపునాడుకేది ఎన్టీ రామారావు గారికి ఎదురుగా విజయవాడ నడిబొడ్డులో పదిహేను లక్షల పైచిలుకు వచ్చారు జనము అని మనందరం చెప్పుకుంటాం. చెప్పులేనండి, ఉట్టి కింద పడిపోయిన చెప్పులే రెండు లారీలు అయినాయట. అంటే ఆ తొక్కిసలాటలు అన్ని చెప్పులు పోయినాయి.
ఓకే.
ఖాళీ కాళ్లతో, అంటే చెప్పులు లేకుండా కాళ్లతో నడుచుకుంటూ వాళ్ళ వాళ్ళ ఊర్లకు వెళ్ళిపోయారు. అది చరిత్ర. ఆ చరిత్ర చెదలు పట్టలేదండి, మా గుండెల్లో అలా చిరస్థాయిగా ఉండిపోయింది. రంగా గారి చావు ఉంది, రంగా గారి గొప్పతనం ఉంది. ఇలాంటి పనికిమాలిన మురిగే కుక్కలను కూడా మేము చూస్తున్నామండి. కానీ ఎంత దారుణం అంటే ముద్రగడ గారు ఈరోజు కులంలో ఒక నాయకుడు బయటకు వచ్చినప్పుడు కులాన్ని కాపాడుతాడా లేకపోతే కులంకి ఏమన్నా ఒరగదీస్తాడా? మనం ఏం చేసినాం గతంలో, ఈరోజు నువ్వేం చేసావు అని Pawan Kalyan అడుగుతుంటే, Pawan Kalyan ఇప్పుడే కదా వచ్చింది. ఆ మీరు ఏది మీరు యజ్ఞాలు యానాదులు ఏదో చేస్తుంటారు కదా, మీరు మీరు కమిటీలు పెడుతున్నప్పుడు, మీరు మీటింగ్లు కండక్ట్ చేస్తున్నప్పుడు Pawan Kalyan ఏమన్నా చిన్న పోరగాడు ఈ రోజు బయటకు వచ్చాడు. అన్ని సంవత్సరాల నుంచి నువ్వు పార్టీల్లో ఉన్నావు, కులంలో ఉన్నావు, ఏం చేసినావు అమ్మా కులానికి? ఒక కాపు హాస్టల్ కట్టినావు నీ డబ్బుతో. నీ కొడుకు ఎక్కడ వైసీపీలో టికెట్ కోసం నువ్వు ఇంకా రాజకీయంగా ఎన్ని సంవత్సరాలు బతుకుతారా? సిగ్గు లేదురా. మన కళ్ళ ముందు ఒక నాయకుడు చరిత్రలో ఆ చరిత్రలో అతి చిన్న వయసులో చనిపోయి ఒక చరిత్ర అయిపోయాడే, సిగ్గులేదా మీకు? ఆయన వెనకాల తిరిగారు కదా, ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అయిపోతారంటారు కదా, మరి రంగా గారి వెనకాల నువ్వు తిరగల? ఆయనలో నీతి నిజాయితీలో పావుల వంతు కూడా మీ అందరికి ఎందుకు రాలా? మేము చూడలేదు, ఆ అదృష్టాన్ని మేము కోల్పోయామని ఆయనతో చూసిన వాళ్ళను, ఆయనతో మాట్లాడిన వాళ్ళని కూర్చుని ఆయన చరిత్ర వింటుంటాం తెలుసా. ఆయనతో పనిచేసి ఆ మీరు అన్ని కులాలని కలుపుకెళ్ళడం మానేసి కులానికి కూడా ఉపయోగపడడం వదిలేసి ఈ రోజు ఎవడికి వాడు రాజకీయంగా నా కొడుకు ఎవడిస్తాడు సీటు, వాడి వెనకాల వెళ్ళిపోతాం, వాడికి చెక్క భజన చేస్తాం. వీళ్ళు ఒక విశ్వాసం లేని కుక్కలతో సమానం అండి ముద్రగడ గారికి, అందుకే ఉప్మా పార్సల్ అంటారు. సో అదే రకంగా జేడి లక్ష్మీనారాయణ చదువుకుంటే సరిపోయిందా? చదువుకుంటే సరిపోయిందా సార్? ఈరోజు పార్టీ అన్నయ్య ఇబ్బందుల్లో ఉన్నాడు, అందరూ నుంచున్న వాళ్ళందరూ అన్ని చోట్ల ఓడిపోయారు, అన్నయ్య కూడా రెండు చోట్ల నుంచుని ఓడిపోయాడు, పార్టీలో ఎవడో ఒకడు గెలిచాడు, గెలిచినోడు సర్దుకుని వైసీపీలోకి వెళ్ళిపోయాడు. ఓడిపోయిన వాళ్ళలో చదువుకున్న వాడివి, విజ్ఞానవంతుడివి, ఆ మేధో సంపత్తి కలిగిన వాడివి, అటువంటి నువ్వు మోటివేషన్ క్లాసెస్ చెప్తావా? నీకు నీకుందా మోటివేషన్?
కష్టమైన నిష్ఠూరమైన అనుకున్న టార్గెట్ లోనే ఉండాలని. పోనీ ఒకళ్ళు నీకు గౌరవించలేదే అనుకో, ఒకళ్ళు నీకు లెక్లెస్ లేక చేయదనుకో, నువ్వు ఉద్యోగాలు చేయలే, పెద్ద పెద్ద పైలు వాళ్ళని sir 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 అనుకుని వెనకాల తిరిగిన వాడివే కదా నువ్వు. ఈరోజు ఓటమి భయం పట్టుకొని ఎటు పరిగెట్టాలో తరిక స్థిమితం లేక స్మిత ప్రజ్ఞత లేని నీకు Pawan Kalyan గారు పక్కన ఉంటేనే మీ వాల్యూ సార్. Pawan Kalyan గారు మీరు విడిపోతే మీ వాల్యూ ఎంత ఉంటుంది సార్? సున్నా. ఒకటి పక్కన నుంచి ఉంటేనే సున్నా విలువ ఉంటుంది. సున్నా ఒంటరిగా ఎంత దూరం ప్రయత్నించినా అది సున్నానే. అన్న అనేవాడు ఒక్కడు నీ పక్కన లేని రోజును మీరు ఎప్పటికీ సున్నానే. అన్న పక్కన నుంచోండి, మీ విలువ ఒక్క సున్నా అయితే పది అవుతుంది, రెండు సున్నాలు అయితే వంద అవుతుంది, అలా పెరుగుతూ పోతుంది. మీరు సున్నా ఎంత దూరం ఒంటరిగా వెళ్ళినది సున్నానే సార్. ఈరోజు మీరు జేడి లక్ష్మీనారాయణ గురించి, ముద్రగడ గారి గురించి చెప్పమంటే కాపులు అందరూ సున్నా పెడుతున్నారు. ప్రత్యేకమైన పార్టీ పెట్టాడు, ఆ పార్టీలో ఎవరు నుంచో ఉంటారో, లేకపోతే ఆ పార్టీ ఎవరి కోసం పెట్టారు, ఎవరు పెట్టుబడి పెడితే పెట్టారు, అసలు ఏంటి సార్? అసలు కాపు అంటే కాచువాడు కాపువాడు అంటారు, రాష్ట్రానికి కాపు కాసేవాడు కాపు అంటాడు.
Okay.
ఈ రోజు మా నాయకుడు ముఖ్యమంత్రి పదవి కాదు ముఖ్యం, రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం, రాష్ట్రానికి రాజధాని ముఖ్యం, అమరావతి రైతుల ఆడబిడ్డల కన్నీళ్లు తుడవాల్సినటువంటి బాధ్యత ఒక అన్నగా నాకుంది అంటూ భువనేశ్వరమ్మ గారికి తల్లి నేనేమీ ఆశించకుండా నీ భర్తకి సంఘీభావం తెలిపాను అంటూ మాటిచ్చిన మా అన్న ఈరోజు మా మా కళ్ళ ముందు చరిత్రలో గొప్పవాడిగా మిగిలిపోతాడు సార్. అంటే మీరు అనుకుంటాడు గెలిచినోడు యోధుడవుతాడా అంటే, రాజ్యాన్ని గెలిచినోడు రాజు అయితే రాజ్యాన్ని రాణిని ఏది బిడ్డని వదిలేసినోడు గౌతమ్ బుద్ధుడు సార్. మా అన్న అంత గొప్పవాడు అనుకుంటాం. మీరు ముద్రగడ గురించి, జేడి లక్ష్మీనారాయణ గురించి ఎవ్వరు బాధపడాల్సిన లేదండి. ఆయన గురించి చెప్పుకోవాల్సినంత చరిత్ర కూడా ఏమీ లేదండి. వాళ్ళ చరిత్ర ముందు కానీ వెనుక కానీ అదేదో అంటారు కదా, క్రీస్తు శకం క్రీస్తు పూర్వం.
Okay.
అలాగే రంగా గారి టైంలో ముద్రగడ Mudragada మరి ముద్రగడ విడిగా ఉద్యమాలు చేసి ఏం తెచ్చినాడమ్మా?
Okay.
రైలు రాస్తారోకలు చేసినాడా? ఆ రైలు రాస్తారోకలు చేసి ఏం తెచ్చాడు? మా కాపు రిజర్వేషన్ తెచ్చాడా? రైలు పట్టాల మీద పడుకొని ఒక ట్రైన్ ఎక్కేస్తే అతని చావు కారణమైనటువంటి వ్యక్తులు ఆ కాపు రిజర్వేషన్ ఇచ్చి ఉండేవాళ్ళు. ఆయన చరిత్రలో ఒక విగ్రహం అయిపోయి ఉండేవాడు. మరేమో అలా చేయలే. మలాంటి వాళ్ళ కడుపులు కొట్టేశాడు ఈ రోజు కాపు రిజర్వేషన్ తీసుకురాకుండా. ఏది ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఆపేశారో, నీలం సంజీవరెడ్డి గారు ఆపేశారో, దామోదర సంజీవయ్య గారు ఇవ్వాలి అనుకుని ఒక ప్రతిపాదన చేస్తే ఇంకొకడు వచ్చి ఇది సెంట్రల్ ప్రపోజల్ నేనేమి చేయలేనంటూ కాపు కార్పొరేషన్ ఇస్తారు. ఎవరు సార్ మా మొక్కన చిల్లరేసేది? ఎవరెవరు చిల్లరేస్తారు? ఎవడు చిల్లరేస్తాడని మేము ఎదురు చూస్తామా? మా కులంలో డబ్బు లేకపోవచ్చు, మా కులంలో అందరూ పరిశ్రమలు పెట్టుకోలేకపోవచ్చు, మా కులపోళ్ళు పక్క దేశాలకు పోలేకపోవచ్చు. మా కులంలో పట్టుదల ఉంటుంది సార్, పౌరుషం ఉంటది. అలా బెదిరిస్తే భయపడం, డబ్బులకి లొంగం, కేవలం సెంటిమెంట్లు పెడుతున్నారు. సో అటువంటి Sentiment లోనే ముద్రగడ ఇటు వెళ్ళిపోయాడు, జేడి లక్ష్మీనారాయణ ఇటు వెళ్ళిపోయాడు.
Okay.
అరే మాకు వీళ్ళందరితో పని ఏంటి? కులంలో ఒక నాయకుడు మరో రంగాగా Pawan Kalyan గారు వచ్చారు. ఆయన ఎటు చూపిస్తే అటు వెళ్తాం. ఒకప్పుడు అందరూ రంగా గారు ఎటు చూపిస్తే అటు వెళ్ళారు. ఈ రోజు ఆ మరో రంగాగా ఉండే Pawan Kalyan చూపిస్తే దళితులు, బీసీలు, కమ్మలు, రెడ్లు, అన్ని కులాల వాళ్ళు మా జనసేన పార్టీలో ఉన్నారండి. మేము అందరం అటే పనిచేస్తాం. అన్న ఎటు చెప్తే అటు. అన్నయ్యకి తెలీదా ఏది మంచో ఏదో చెడో? అన్నయ్య కంటే గొప్పగా ఆలోచించే వాళ్ళు.
Okay.
అరే గెలిచినోడు.
Okay. Rajani గారు,